నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోరు వాడివేడిగా కొనసాగుతుంది. ఈ సందర్భంగా తీన్మార్ మల్లన్న టీం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు అఖిల్ పాషాతో ఎన్ఎస్టీవీతో ముఖాముఖి.
ఎన్ఎస్టీవీ రసవత్తరంగా సాగుతున్న కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల సందర్భంగా వారి అభిప్రాయాలను పంచుకునేందుకు మన ముందు ఉన్నారు తీన్మార్ మల్లన్న టీం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు అఖిల్ పాషా గారు. వారితో కాసేపు మాట్లాడదాం. నమస్తే అఖిల్ పాషా గారు.
రైట్, నమస్తే.
ఇప్పుడు మన ఎమ్మెల్సీ ఎన్నికల మీద మీ అభిప్రాయం ఏంటి? జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలు చాలా రసవత్తరంగా సాగుతున్నాయి, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఎమ్మెల్సీ ఎన్నికలు అంటే తెలంగాణ రాష్ట్రంలో కానీ దాదాపు 3-4 సీట్లు ఉంటున్నాయి నాకు తెలిసి. ఎమ్మెల్సీ అన్ని ఎన్నికలు అంటే ఏంటి? పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికలు అంటే ఏంటిదంటే ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఆ బిల్లులు అదొకటి ఇదొకటి పాస్ చేస్తున్నప్పుడు శాసన మండలిలో కూర్చునే పదవిని ఎమ్మెల్సీ ఎన్నికలు అంటారు. కాబట్టి ఎమ్మెల్సీ ఎన్నికలు అనేవి 3, ఇప్పుడు 4 ఉమ్మడి జిల్లాలుగా నడుస్తూ ఉన్నాయి. ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, అదేవిధంగా మెదక్, నిజామాబాద్ నడుస్తూ ఉన్నాయి. కాబట్టి <clears throat> హోరాహోరీగానైతే నడుస్తూ ఉన్నాయి ఎమ్మెల్సీ ఎన్నికలు. పట్టభద్రులు మాత్రం ఎవరిని గెలిపించాలి, ఏం చేయాలనే ఆలోచనతో మాత్రం 100% ఉన్నారు. ప్రతి ఒక్కరూ పట్టభద్రులు పట్టం కట్టుకున్నట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది 4 ఉమ్మడి జిల్లాలో ఆల్రెడీ.
ఎమ్మెల్సీ బరిలో ఉన్నవారు ఎవరికి వారు గెలుపు మాదే అని బహిరంగంగానే ప్రకటించుకుంటున్నారు. మాది గెలుపు ఎప్పుడో ఖాయమైంది, మేము మెజార్టీ కోసం మాత్రమే పోరాడుతున్నామని చెప్పుకుంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
అంటే అట్లా ఎవరు చెప్పుకుంటారు? చాలా మంది చెప్పుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా చెప్పుకుంటా ఉన్నారు, నేను గెలుస్తున్నా అని చెప్పుకుంటారు. కానీ అసలు ప్రధానమైన ట్రయాంగిల్ పోరు ఎవరి మధ్య ఉంది, అసలు ఎంతమంది ఉన్నారు అనేది మాత్రం ఎవరికి తెలుస్తలేదు ఇప్పటికి కూడా. నాకు తెలిసి మాత్రము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి వర్సెస్ ఇండిపెండెంట్ ఇప్పుడు బీఎస్పీ పార్టీ నుండి ప్రసన్న హరికృష్ణ మధ్యలోనే ఆ పోరు నడుస్తున్నట్టుగా మాత్రం నాకు తెలుస్తూ ఉంది. నేను కూడా చూస్తూ ఉన్నా, పట్టభద్రులు కూడా అదే విధంగా నాకు కూడా తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళిద్దరి మధ్యలో అయితే పోరు సాగుతా ఉంది, 100% అవుతుంది, నడుస్తుంది.
వ్యాప్తంగా 50 పైగా విద్యా సంస్థలు నడిపిస్తూ ఎంతో మంది పేద విద్యార్థులకు సాయం చేసిన ఘనత నరేందర్ రెడ్డి గారికి ఉందని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. దీనిపైన మీ సమాధానం?
అంటే నేనేమంటున్నా అంటే ఆ రోజు కూడా మీతో మాట్లాడినప్పుడు మీ మీడియా సభాముఖం ద్వారా కూడా నేను దీన్ని విమర్శించిన 100% ఇప్పటికి కూడా విమర్శిస్తూనే ఉంటా. వాస్తవాలు లేకపోతే మాత్రం దేనికైనా విమర్శకు సిద్ధం నేను. ఎందుకంటే నరేందర్ రెడ్డి ఆల్ఫోర్స్ విద్యా సంస్థ అంటేనే పేదలకున్న రక్తాన్ని పీల్చుకుంటూ తాగే విద్యా సంస్థ ఏదైనా ఉందా అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లా కానీ తెలంగాణ రాష్ట్రం కానీ అది ఆల్ఫోర్స్ విద్యా సంస్థ. ఆల్ఫోర్స్ విద్యా సంస్థ అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, పక్కపంటి మహారాష్ట్రలో కూడా ఆల్ఫోర్స్ విద్యా సంస్థను తెరిచినట్టు, అక్కడ కూడా మరి ఈ విద్యా వ్యాపార దుకాణాన్ని తెలిసినట్టు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి తెలుస్తూ ఉంది. స్వయంగా తానే తన ఫ్లెక్సీల పైన, హోర్డింగ్స్ల పైన రాయించుకున్నాడు రెండు రాష్ట్రాల్లో విద్యా సంస్థలు నడిపిస్తున్నటువంటి చైర్మన్ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అని చెప్పేసి. కాబట్టి నేనేమంటున్నా అంటే పేదలకు ఉచిత విద్యను అందించిన రికార్డ్స్ మాత్రం ఇక్కడ లేవు. ఎవరికైనా అందిస్తే మాత్రం బహిరంగంగా చెప్పాలని నేను చెప్తా ఉన్నా. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటేయాలని చెప్పేసి ఎవరెవరైతే మరి అభ్యర్థులు ఎవరెవరైతే మాట్లాడుతున్నారో ఈ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి తరఫున కూడా కాల్ చేసారు. కాలర్ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన కాల్ గర్ల్స్ కాల్ చేస్తారు ప్రతి ఒక్కరికి. వాళ్ళకి తిప్పి కొట్టే సమాధానం ఒక స్టూడెంట్ చెప్పిండు, ఒకసారి వినిపిస్తా వినండి.
కేవలం వారి కాలేజీ ఉంది కదా, ఏ కాలేజీ? అందులోనే మా కూతురు చదివింది. మా కూతురు చదివినప్పుడు సార్కు ఏదైనా రిక్వెస్ట్ అంటే మా పాపను బ్రాంచ్ చేంజ్ చేయడానికి దానికోసం మాకు 4 సార్లు వస్తే ఒకసారి కూడా సార్ అపాయింట్మెంట్ ఇవ్వలే. సార్ ఛాంబర్లో మమ్మల్ని రానియలే. ఏ పేద విద్యార్థికి ఆయన ఎప్పుడు 10 రూపాయలు డిస్కౌంట్ ఇవ్వలే.
అంటే వినరు కదా, ఏ పేద విద్యార్థికి ఒక్క రూపాయి డిస్కౌంట్ ఇవ్వకుండా ఉచిత విద్యను అందించిన అని చెప్పి అబద్ధాలు చెప్పడం మాత్రం అది ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి సిగ్గు చేయటం. అది ఇప్పటికీ ఓడిపోతున్నా అనే ఆలోచనతో ఇప్పుడు ఏమంటున్నా అంటే అందించిన అనే విషయాన్ని మర్చిపోయి పేద విద్యార్థులకు నేను ఉచితంగా మరి విద్యను అభ్యసిస్తా అని చెప్పుకుంటూ మాత్రం ఇప్పుడు వస్తున్నట్టు మాత్రం తెలుస్తూ ఉంది. కాబట్టి 100కు 100% ఎవరికి ఉచితంగా విద్యను అందించలేదు. ఎవరికి కనీసం తక్కువ చేయమని చెప్పినా కూడా మినిమం డిస్కౌంట్లు చేయకుండా కూడా వాళ్ళు పెట్టిన ఫీజులు మాత్రమే తీసుకున్నారు. ప్రభుత్వాల నుంచి రియంబర్స్మెంట్స్ వచ్చినా కూడా మా కాలేజీలలో మా విద్య అనేది చాలా సురక్షితంగా ఉంటుంది, అక్షరాభ్యాసంగా చెప్తారు కాబట్టి ఎక్స్ట్రా ఫీజు పడుతుందని చెప్పేసి ఎక్స్ట్రాగా వసూలు చేసిన దాఖలాలు ఉన్నాయి నరేందర్ రెడ్డి దగ్గర తప్ప ఎవరికి ఉచితంగా ఎవరికి డిస్కౌంట్ చేసినట్టు మాత్రం ఇక్కడ దాఖలాలు లేవని చెప్పేసి మాత్రమే తెలియస్తున్నా.
తీన్మార్ మల్లన్న టీం నుంచి వెళ్ళి నరేందర్ రెడ్డిని ఓడించి తీరుతామని ప్రత్యక్షంగానే చెబుతున్నారు. దీనికి ఏదైనా కారణం ఉన్నదా?
రైట్, తీన్మార్ మల్లన్న టీం నరేందర్ రెడ్డిని ఓడిస్తున్నా అని చెప్తున్నారు అని మీరు అంటున్నారు. మీదే మీడియా కాదు, అన్ని మీడియా వాళ్ళకు కూడా అదే చెప్తున్నాం. తీన్మార్ మల్లన్న టీం నుండి నరేందర్ రెడ్డినే కాదు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ నరేందర్ రెడ్డిని ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ తప్పకుండా ఓడగొడతాం, ఓడిస్తాం. చిత్తు చిత్తుగా ఓడించి మాత్రం మేము ఓడించిన విజయాన్ని మాత్రం సాధిస్తాం. ఎందుకు అంటే తీన్మార్ మల్లన్న టీం లక్ష్యం వేరే.
ఈ అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి లక్ష్యం వేరే. తీన్మార్ మల్లన్న టీం లక్ష్యం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఉచిత విద్య అందాలి, ఉచిత వైద్యం అందాలి, నాణ్యతగా అందాలి, సత్వర న్యాయం కలగాలి, సమాన న్యాయం కలగాలి, పేదలకు ఇబ్బంది కాకుండా ప్రభుత్వ పరిపాలన ఉండాలి. పరిపాలన అనేది పేదలకు పనిచేయాలి కానీ పైసలు ఉన్నోళ్ళు కాదు అనేది మా ఆలోచన. కాబట్టి మేమేం చేస్తున్నాం అంటే ఇప్పుడు విద్యను వ్యాపారం చేసి అంగట్ల తరాజులో పెట్టి, తక్కేళ్ళ పెట్టి, కూరలు పెట్టి కూరగాయలను అమ్మినట్టు మరే మార్కెట్లో విద్యను అమ్ముకుంటూ వ్యాపారం చేసిన వ్యక్తి కాబట్టి అలాంటి బడాబాబులకు టికెట్ కేటాయిస్తూ మరి పార్టీల కష్టపడ్డ వాళ్ళకు కానీ, బీసీ నాయకులకు కానీ, అదేవిధంగా మరి ఎవరైతే ఉన్నత చదువులు చదువుకున్నారో అలాంటి నాయకులకు టికెట్లు ఇవ్వకుండా మరి విద్యను దర్జాగా రోడ్డు మీద అమ్ముకునే వ్యక్తులకు టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి 100కు 100% కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని మాత్రం ఓడగొడతాం. ఖచ్చితంగా ఓడగొట్టడంలో మాత్రం విజయం సాధిస్తాం.
తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు, కానీ మీరు పార్టీకి వ్యతిరేకంగానే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓడిస్తామని చెప్తున్నారు, ఎందుకు ఇలా?
ఓకే, అంటే నేనేమంటున్నా అంటే తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీలో ఉండొచ్చు, అది వ్యక్తిగత అభిప్రాయం. తీన్మార్ మల్లన్న టీం అనేది పర్సనల్ సంబంధించిన టీం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు అన్యాయాలు జరగకుండా, తెలంగాణ రాష్ట్రంలో నాయకులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ అక్రమాలు చేయకుండా, అవినీతికి పాల్పడకుండా మరి వీటిని ఎప్పటికప్పుడు వెలికి తీస్తూ వీళ్ళ అవినీతి అక్రమ అన్యాయాలను బొందబెట్టడానికి తెలంగాణ రాష్ట్రంలో తీన్మార్ మల్లన్న టీం ఉంది. కాబట్టి నేనేమంటున్నా అంటే తీన్మార్ మల్లన్న వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీలో పోవచ్చు, నేను కాదంటలేదు. అంటే ఎంతసేపు డిస్ప్లేల ముందు మీడియా ముఖంగా ఇండిపెండెంట్గా ఉండి ప్రశ్నించడం కాకుండా ఒక పార్టీలకు పోయి ఆ పార్టీ నుంచి కూడా ప్రశ్నించి ఆ పార్టీ నుంచే ప్రజలకు ఏదో న్యాయం చేద్దామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి పోయింది. కాబట్టి ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో తీన్మార్ మల్లన్న పేరు రసవత్తారంగా మారింది. ఎందుకు అంటే తీన్మార్ మల్లన్న కూడా మేమే తీన్మార్ మల్లన్న ఉన్న పార్టీని వ్యతిరేకించడం కాదు, తీన్మార్ మల్లన్నే పార్టీలు ఉండి తీన్మార్ మల్లన్న కూడా తన పార్టీనే వ్యతిరేకిస్తుంది. తన పార్టీ తప్పు చేస్తే లేవనెత్తుతుండు. కాబట్టి తప్పు లేదు. తీన్మార్ మల్లన్న కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం షోకాజ్ నోటీసులు పంపించింది కాంగ్రెస్ పార్టీ నుంచి, అందులో పెద్ద విషయం లేదు, పంపిస్తే పంపించుకొని. కానీ కాంగ్రెస్ పార్టీ బీసీ కులగణనలో అవకతవకలు చేసింది, కులగణన రిపోర్ట్ అనేది సర్వే తప్పుగా ఇచ్చింది కాబట్టి తీన్మార్ మల్లన్న ప్రశ్నించిండు. ఎందుకంటే బీసీ ప్రజలకు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి కులగణన అనేది పూర్తిగా తప్పుడు తోవలో పట్టించింది కాబట్టి ప్రశ్నించిండు కాబట్టి షోకాజ్ నోటీసులు పంపించారు. అట్లా ఏం లేదు, తీన్మార్ మల్లన్న టీముకు తీన్మార్ మల్లన్నకు కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. కాబట్టి అది ఏ పార్టీ అభ్యర్థి అయినా కూడా మేము చూసేది ఏంటంటే ఎవరెంతో వారికంత, మేమెంతో మాకంత అనే నినాదంతో మేము పోతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, భారతదేశంలో కావచ్చు. ఇప్పుడు 60% ఉన్న బీసీలకు దక్కని పదవులు, దక్కని ఆస్తులు, దక్కని హోదాలు మరి 5% 10% ఉన్న వాళ్ళకి తక్కువ ఉన్నాయనే బాధతోటి మేమెంతో మాకంతా అనే నినాదంతో మేము తెలంగాణ రాష్ట్రంలో ఫైట్ చేస్తున్నాం. కాబట్టి ఉచిత విద్య, ఉచిత వైద్యం, సత్వర న్యాయం, సమాన న్యాయం ఎవరైతే చేస్తారో వారికే మేము సపోర్ట్ చేస్తాం. అది బీజేపీ అభ్యర్థి అయినా, కాంగ్రెస్ అభ్యర్థి అయినా, బీఆర్ఎస్ అభ్యర్థి అయినా, ఇంకెవరైనా ఇండిపెండెంట్ అయినా మాకు నచ్చినవే. అంటే పేదలకు ఉచిత విద్యను అందించే వ్యక్తి మాకు నచ్చినవే కాబట్టి మేము ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. ఈ విద్యను వ్యాపారం చేసే వాళ్ళకి మాత్రం మేము సపోర్ట్ చేయం. అది
ఓకే, ఇప్పుడు మీరు ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో మీరు ఎవరికి మద్దతు ఇవ్వబోతున్నారు?
నేను మాత్రము తీన్మార్ మల్లన్న కానీ, తీన్మార్ మల్లన్న ఆల్రెడీ ఆ బీసీ సమావేశం ఫిబ్రవరి 2వ తారీఖు రోజు ఏదైతే బీసీ సింహ గర్జన జరిగిందో వరంగల్లో ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ గ్రౌండ్లో, ఆ గ్రౌండ్లోనే పరేడ్ గ్రౌండ్లోనే మరి ఉమ్మడి కరీంనగర్, వరంగల్, ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ సంబంధించిన ఎమ్మెల్సీ పట్టభద్రుల అభ్యర్థికి ప్రసన్న హరికృష్ణ అనే వ్యక్తి ఉన్నాడు. తను ఒక రాజకీయ మన ఉద్యోగ జీవితానికి రాజీనామా చేసిండు. 19 సంవత్సరాలు అసిస్టెంట్ ప్రొఫెసర్గా మరి విద్యావంతుడుగా ఒక ఉన్నత చదువు చదువుకుని అసిస్టెంట్ ప్రొఫెసర్గా కొనసాగుతున్నాడు. ఒక 19 సంవత్సరాల జీవితాన్ని రాజీనామా చేసి రాజకీయాల్లోకి వస్తుండు. రాజకీయాల్లోకి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే చదువుకున్న వాళ్ళు రాజకీయాల్లో లేరు. అంతా 7వ తరగతి, 10వ తరగతి, ఇంటరు, డిగ్రీ కూడా చదువుకోలేదు కనీసం. అంతా 10వ తరగతి ఫెయిల్ అయిన వాళ్ళు కూడా మంత్రులయ్యారు తెలంగాణ రాష్ట్రంలో. ఈ దుర్ఘటన ఉండొద్దు అనే ఆలోచనతోటి ఉన్నత విద్యావంతుడైనటువంటి ప్రసన్న హరికృష్ణ రాజకీయాల్లోకి వస్తుంది కాబట్టి 100కు 100% ప్రసన్న హరికృష్ణను గెలిపిస్తాం, తనకే మా మద్దతు అని చెప్పేసి మాత్రం నేను తెలియజేస్తున్నాను.
చివరిగా జరగబోయే కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉన్న పట్టభద్రులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
పట్టభద్రుడికైతే నేను ఒకటి చెప్పదలుచుకున్నా, ప్రతి ఒక్క మీడియా సమావేశంలో నేను ఇది కూడా చెప్తున్నా, అసలు మీరు చదువుకున్నది విద్య, మీరు ఖచ్చితంగా అభ్యసించింది విద్య కాబట్టి విద్య అనే వ్యాపారవేత్తలు ఏ విధంగా ఉంటారు, కమర్షియల్గా వాళ్ళు ఏ విధంగా డబ్బుకు ఆశపడతారు, ఏ విధంగా ఆ డబ్బుకు లోబడిపోతారు, డబ్బు అనే అహంకారంతో ఈరోజు రాజకీయాల్లోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ చైర్మన్ నరేందర్ రెడ్డి. కాబట్టి నేనేమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ తోటి ఎక్కడా సంబంధాలు లేకుండా ఓన్లీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక రాగానే నేను కాంగ్రెస్ పార్టీలోకి వస్తానని కండువా కప్పుకొని డబ్బు సంచులు పట్టుకొని పోయి మరి రాజకీయాల్లోకి వస్తే మాత్రము ఎన్నుకోవడం కరెక్ట్ కాదు. కాబట్టి పట్టభద్రులందరికీ నేను ఫైనల్గా తెలియజేసేది ఏంటంటే అభ్యర్థిని చూసి ఓటు వేయండి, కానీ పార్టీలతో సంబంధం లేకుండా మాత్రం రాజకీయం చేయండి. యువత తప్పకుండా రాజకీయాల్లోకి రావాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే యువత అనేది రాజకీయాల్లోకి రాకపోతేనే, చదువుకున్న విద్యావంతులు, ఉన్నత విద్యావంతులు రాజకీయాల్లోకి రాకపోతేనే ఈరోజు రాజకీయాలు అనేటివి ఈ విధంగా భ్రష్టు పట్టిపోయినాయి.
అంటే 10వ తరగతి ఫెయిల్ అయిన వాళ్ళు, 7వ తరగతి ఫెయిల్ అయిన వాళ్ళు, ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఈరోజు ఎమ్మెల్యేలు మంత్రులు కొనసాగుతున్నారు అంటే దానికి ప్రధాన కారణం పట్టభద్రులు రాజకీయాల్లోకి రాకపోవడం. కాబట్టి పట్టభద్రులు ఖచ్చితంగా ఆలోచన చేయండి, రాజకీయాల్లోకి మీరు కూడా రండి. మీ తరపున ఇప్పుడు పంపించే రాజకీయాల్లోకి పంపించే నాయకుడు, రాజకీయాల్లోకి పంపించే యువకుడు మరి ఏ విధంగా ఉండాలనేది మాత్రం ఆలోచన చెయ్యండి అని చెప్పేసి నేను కోరుతూ, మరి పట్టభద్రులైనటువంటి ఎన్నికలలో మరి ఉమ్మడి కరీంనగర్ కావచ్చు, మెదక్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఈ 4 ఉమ్మడి జిల్లాల నుంచి మరి పోటీ చేసే అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ ఉన్నాడు. కాబట్టి తన ఒక విద్యావంతుడు, తన ఒక వ్యాపారవేత్త కాదు, తన ఒక ఉన్నత చదువుకున్న వ్యక్తి, విద్యను అభ్యసించిన వ్యక్తి కానీ విద్యను వ్యాపారం చేసిన వ్యక్తి కాదు. కాబట్టి ఇక్కడ ఈ 4 ఉమ్మడి జిల్లాల నుంచి జరిగే పట్టభద్రుల ఎన్నిక అనేది ఇక్కడ ఒక విద్యావంతునికి మరియు విద్యను వ్యాపారం చేసిన వ్యక్తికి జరిగే యుద్ధం. కాబట్టి ఇది మరి విద్యావంతుని మనం గెలిపించుకోవాలని చెప్పేసి నేను కోరుతూ, విద్యను వ్యాపారంగా మార్చి విద్యను పేదల నుంచి దూరం చేసిన వ్యక్తికి ఖచ్చితంగా చెంపాపెట్టు సమాధానంగా తన ఓటమి అయితే అని చెప్పేసి మాత్రం నేను తెలియజేస్తూ, ఇప్పటికీ మేము గెలిచిపోయినాము, గెలిచినాం ఆల్రెడీ, మెజార్టీ కోసమే మేము కష్టపడుతున్నామని చెప్పేసి కూడా కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కూతలు కూస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఈ కూతలు ఈ కోతలు అనేటి మాటల వరకే పనిచేస్తాయి కానీ పనులకు చేత కాదు, పనులకు పనికిరాని అని చెప్పేసి మాత్రం మీ NSTV ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నా. 100కు 100% విద్యను వ్యాపారం చేసిన వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చిండు కాబట్టి విద్యావంతులందరూ కలిసి ఓడగొడతారని చెప్పేసి మాత్రం నేను తెలియజేస్తూ, పట్టభద్రులకు దయచేసి దండం పెట్టి చెప్తా ఉన్నా, పట్టభద్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు పట్టభద్రులై ఓటేసినప్పుడు ఒక పట్టభద్రునే, మరొక పట్టభద్రుని, ఒక విద్యావంతుని, ఒక విద్యను అభ్యసించే వ్యక్తిని మీరు శాసన మండలిలోకి తోలండి, శాసన మండలిలోకి పంపించండి. నిరుద్యోగుల పక్షాన కానీ, ఉద్యోగుల పక్షాన కానీ, మరి ఖచ్చితంగా పట్టభద్రుల పక్షాన కానీ, మరి విద్యావంతులకు విద్య విషయంలో కూడా కానీ, ఉచిత విద్యకు సంబంధించిన విషయంలో కానీ ప్రశ్నిస్తాడు. 100కు 100% ఖచ్చితంగా మనందరికీ న్యాయం జరుగుతాయని చెప్పేసి మరొకసారి కోరుతూ ప్రసన్న హరికృష్ణను మాత్రం గెలిపిస్తారని ఆశిస్తూ, విద్యను వ్యాపారం చేసిన ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని మాత్రము ఎటు కాకుండా చిత్తు చిత్తుగా ఓడించి మీరు చెంపాపెట్టి సమాధానం చూపెడతారని చెప్పేసి మాత్రం నేను ఆశిస్తా ఉన్నా. రైట్.
సో అఖిల్ పాషా గారి మనోగతం ఈ విధంగా ఉంది. వారి విలువైన సమయాన్ని మనకి ఇచ్చినందుకు ధన్యవాదాలు అఖిల్ పాషా గారు.
నమస్తే.
నేను Gangaraju, NSTV Karimnagar district incharge, cameraman Mahesh బాబుతో.